జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. మన భారతదేశంలోనే కాదు, విశ్వంలోనే అనేక హిందూ దేవాలయాలు కలవు. కానీ వాటిలో చాలా దేవాలయాల రహస్యాలు ఇప్పటికీ సైన్స్కు అంతు చిక్కడం లేదు. మన పక్కనే ఉన్న నేపాల్లో పశుపతినాథ్ దేవాలయం కలదు. ఈ దేవాలయంలో చాలా విషయాలు రహస్యంగానే మిగిలిపోయాయి. ఆ రహస్యాలు ఏమిటి, పశుపతినాథ్ దేవాలయాన్ని ఎవరు నిర్మించారు అనే విషయాల గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. పశుపతినాథ్ ఆలయాన్ని ఎవరు నిర్మించారు అనే విషయంలో అనేక కథలు ఉన్నాయి. ఒక కథ ప్రకారం నేపాల్లో పురాతన కాలంలో పశుప్రేక్షుడు అనే గొప్ప రాజు పరిపాలించేవాడు. అతను గొప్ప శివభక్తుడు. ఎప్పటికైనా మహాశివుడి దర్శనం పొందడమే లక్ష్యంగా ఉండేవాడు. ఒకరోజు మహాశివుడు జింక రూపంలో మారి తిరుగుతున్నాడు బాగమతి నది ఒడ్డున. పశుప్రేక్షుడు అడవిలోని వేటకు వచ్చాడు. అతని కన్ను జింక రూపంలో ఉన్న శివుడి మీద పడింది. ఆ జింక చాలా ప్రత్యేకంగా కనిపించింది. ఆ జింక సాధారణమైనది కాదని అర్థం అయ్యింది. సాక్షాత్తు మహాశివుడి స్వరూపమని గుర్తించాడు. వెంటనే రథం మీద నుండి కిందకు దిగి ఆ జింకకు నమస్కరించాడు. వెంటనే శివుడు తన నిజస్వరూపాన్ని ధరించాడు. పశుప్రేక్షుడు శివుడి దర్శనంతో భావోద్వేగానికి గురి అయ్యాడు. శివుడు ఆ రాజును ఏం కావాలో కోరుకో అని అన్నారు. అప్పుడు రాజు ఈ ప్రదేశంలోనే కొలువై ఉండాలి అని మహాశివుడును రాజు కోరుకున్నాడు. నీవు కోరుకున్నట్లుగానే ఇక్కడ శివలింగంగా వెలుస్తాను అంటారు. ఇక్కడ నన్ను దర్శించుకున్న వారికి ధర్మార్థ కామ మోక్షాల నుండి విముక్తి లభిస్తుంది. ఈ క్షేత్రం పశుపతినాథ్ దేవాలయంగా పేరు పొందుతుంది అని అన్నారు. పశుప్రేక్షుడు అక్కడే దేవాలయాన్ని నిర్మించాడు. పంచముఖ శివలింగాలను ప్రతిష్ఠించాడు. ఇక్కడ ఉన్న శివలింగం ఇతర దేవాలయాలలోని శివలింగం కంటే భిన్నంగా ఉంటుంది. 5 ముఖాలను కలిగి ఉంటుంది. 4 ముఖాలు 4 దిక్కులను సూచిస్తుంది. శివలింగం పైన ఒక ముఖలింగం కలిగి ఉంటుంది. పంచముఖలింగంగా ఉంటుంది. దక్షిణం వైపు ఉన్న ముఖాన్ని అఘోర ముఖమని, పడమర వైపు ఉన్న ముఖాన్ని సద్యోజాత్ అని, తూర్పు వైపు ఉన్న ముఖాన్ని తత్పురుష అని, ఉత్తరం వైపు ఉన్న ముఖాన్ని అర్ధనారీశ్వరుడు అని అంటారు.
పైకి ఉండే ముఖాన్ని ఈశాన్ ముఖ అంటారు. భగవాన్ పశుపతినాథుడికి సంబంధించిన ఉత్తమ ముఖం. ఇక్కడ శివయ్యను పంచవక్త్ర త్రినేత్రం అని పిలుస్తారు. ఓంకారం ఎలా ఉద్భవించింది అంటే శివుని దక్షిణముఖ నోటి నుండి ఆ కారము, పడమర నోటి నుండి ఊ కారము, ఉత్తర నోటి నుండి మా కారము, తూర్పు నోటి నుండి చంద్రవిందు, ఎగువ నోటి నుండి నాద్ రూపములో ఉద్భవించిందని, ఓంకారము ఉద్భవించిందని ఒక నానుడి. ఈ దేవాలయం గర్భగుడిలోకి నలుగురు పూజారులకు మాత్రమే ఆలయ ప్రవేశం ఉంది. సాధారణ భక్తులతో పాటు ఇతర పూజారులు కూడా గర్భగుడిలోనికి వెళ్ళే అవకాశం లేదు. దీనికోసం కర్ణాటకకు చెందిన పూజారులను నియమిస్తారు. ఆ నలుగురు మాత్రమే గర్భగుడిలోకి వెళ్ళి శివలింగానికి పూజలు చేస్తారు. ఈ సాంప్రదాయాన్ని శంకరాచార్యుల వారు ప్రారంభించారు, నేటికి కొనసాగుతుంది. ఇప్పుడు ఈ దేవాలయంలోని గర్భగుడిలో వెలుగుతున్న అఖండ జ్యోతి గురించి తెలుసుకుందాం. అద్భుతమైన రహస్యాలలో ఒకటి. అఖండ దీపాన్ని పురాతన కాలంలో వెలిగించారని, అప్పటి నుండి ఇప్పటి వరకు ఆరిపోలేదని చెబుతారు. నిరంతరాయంగా వెలుగుతున్న ఈ దీపం మహాశివుని నిజస్వరూపముగా భావిస్తారు. దేవాలయం పక్కన ప్రవహిస్తున్న భాగమతి నది ఎంతో పవిత్రమైనదిగా నమ్ముతారు. శివుడు భూమి మీదకి వచ్చినప్పుడు శివ సంకల్పంతో ఈ నది ఉద్భవించిందని అంటారు. ఈ నదిలో భక్తులు స్నానం చేసి పశుపతినాథ్ను దర్శించుకుంటారు. రోగాలు నయం అవుతాయని నమ్మకం. పశుపతినాథ్ ఆలయానికి దగ్గరలోని ఘాట్లలో చనిపోయిన వారికి అంతిమ సంస్కారాలు నిర్వహించడం ఆచారం. పశుపతినాథ్ దేవాలయం మహిమాన్వితమైనది. ఈ ఆలయములో ఉన్న నంది విగ్రహం గురించి తెలుసుకుందాం. ఆలయ ప్రవేశద్వారం దగ్గర నంది విగ్రహం ప్రతిష్ఠించారు. ఈ విగ్రహం ధ్యాన భంగిమలో కూర్చొని ఉంటుంది. నంది కళ్ళల్లో శివలింగం యొక్క ప్రతిబింబం చాలా స్పష్టంగా కనపడుతుంది. ఈ దేవాలయంలో శివుణ్ణి సందర్శించిన తరువాత మరణిస్తే మోక్షం పొందుతారు అని భక్తులు నమ్ముతారు. ఈ దేవాలయంలోనికి హిందువులకు మాత్రమే ప్రవేశం కలదు. నేపాల్ యొక్క జాతీయ దైవం మహాశివుడు. ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవాలు, రాఖీ పౌర్ణమి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి ఈ దేవాలయంలో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.